అందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మంచి మ్యూజిక్ వస్తుంది, వినండి ఒకసారి. ఈ వీడియో ఎక్కడ తీశాను, ఏంటి ఈ డీజే సౌండ్స్ అనుకుంటున్నారా? ఇది Sri Potuluri Veerabrahmendra swamy రథోత్సవం అండి. బ్రహ్మంగారి మఠం స్వామి రథం లాగుతున్నారండి. ఆ సందర్భంగా అక్కడ డీజే అలాగే ఏంటి అంటే కోలాటం అలా పెట్టారండి. ఫ్రెండ్స్, ఈ రథోత్సవం ఎప్పుడు లాగుతారంటే Sri Potuluri Veerabrahmendra స్వామిలు వారు వైశాఖ శుద్ధ దశమి నాడు స్వామి సజీవ సమాధి అయినాడండి. ఆయన రోజు కాకుండా మరుసటి రోజున ఈ రథోత్సవం అనేది జరుగుతుందండి. ఆ రోజున వేలాది మంది తరలి వస్తారండి భక్తులు. ఈ రథోత్సవం చూసేటందుకు మన తెలుగు రాష్ట్రాలు అలాగే పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా భక్తులు వచ్చారండి. స్వామివారి రథాన్ని పెద్ద గొలుసుతో కట్టారండి. ఆ గొలుసులు చాలామంది పట్టుకొని లాగుతూ ఉన్నారండి. చూడండి, పైన గాలిగోపురం పెట్టారండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఆ జనాల మధ్యన లాగుతూ ఉన్నారండి. ఎటువంటి తప్పిదాలు జరగకోకుండా పోలీసు వాళ్ళు బందోబస్తుకు వచ్చారు. ఒకసారి అక్కడ ఏం జరుగుతుందో చూద్దామండి. చూడండి, అక్కడ చాలామంది జనాలు ఎలా ఉన్నారో. ఏంటంటే ఆ స్వామివారి రథము ఇటు పక్క మలుపు ఉందండి. ఆ మలుపు నుంచి తిప్పేదానికోసం అక్కడ చాలా వరకు లాగుతున్నారండి. అక్కడ పెద్ద కట్ట కర్రలు పట్టుకున్నారు చూడండి, వెనక సైడ్ మీకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎంతమంది ఉన్నారో పోలీస్ సిబ్బంది అందుకు అలా ఎటువంటి తోపులాటలు జరగకోకుండా ఉండేదానికోసం అని చెప్పేసి ఉన్నారండి. చూడండి, ఆ రథం చూసినా చాలండి, స్వామివారి రథాన్ని మనం ఏదైనా తప్పిదం చేసింటే తొలగిపోతాయని చెప్పి నమ్ముతారు. శ్రీ కాల కాలజ్ఞానాన్ని రాసినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర గారి స్వామి రథోత్సవం అండి ఇది. స్వామివారు చెప్పినటువంటివి చాలా వరకు జరిగాయండి, జరుగుతున్నాయి కూడా. మీరు ఎప్పుడైనా ఇలాంటి రథోత్సవం చూసారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రథోత్సవం అనేది ఇంకా స్టార్ట్ అవుతుందండి, ఎందుకంటే జనాలంతా క్లియర్ చేశారు, ఇంకా కదలడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తామండి. ఇప్పుడు చూడండి ఎలా కదులుతుందో, స్వామివారు ఎలా లాగుతారో.
గోవిందా గోవిందా.
చూడండి, జనాలు గోవింద నామస్మరణంతో ఉచ్చరిస్తున్నారండి. చూడండి ఎంతమంది జనాలు వచ్చి ఉన్నారు భక్తులంతా. ఈ భక్తాదుల మధ్య ఆ రథోత్సవం అనేది జరుగుతూ ఉందండి. వేలాది మంది తరలి వచ్చారండి భక్తాదులు. చూడండి అక్కడ గోడల మీద కూడా నిల్చుకో ఉన్నారు. రథాన్ని అంతా బాగా పూలతో అందుకు మామిడి ఆకులతో అలంకరించారండి. ఇక్కడ గాలిగోపురం కూడా పెట్టారు స్వామివారి రథం పైన. అవి ఐదు రకాల వస్త్రాలు ఐదు రంగులతో వేశారండి. అక్కడ స్వామివారి రథానికి ఉన్నటువంటి చక్రాలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, మంచి హైట్ ఉన్నాయండి. పూల అలంకరణ చూడండి ఏ విధంగా చేశారు. స్వామివారి రథానికి చూడండి వస్త్రాలు ఏ విధంగా కట్టారో అవి ఆ కలర్ఫుల్గా ఐదు రంగులు అంతా కూడా రథం అంతా కూడా చెక్కతో తయారు చేసేటువంటిది, కలపతో. అది ఇప్పుడు కాదండి, పూర్వకాలంలో తయారు చేశారండి. అప్పుడుదే ఇప్పుడు అది స్వామివారి రథాన్ని ఇంకా వినియోగిస్తూ రథాన్ని లాగుతూ ఉన్నారండి. అక్కడ చూడండి ఎంతమంది వేలాది మంది భక్తుల మధ్య ఈ రథోత్సవం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే మలుపు సమయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. అందుకని చెప్పేసి పెద్ద పెద్ద అవి చూడండి ఎలా ఉన్నాయో, పెద్దవి ఎంత పెద్ద కర్రలు ఉన్నాయో అక్కడ పట్టుకొని ఉన్నారండి జనాలందరూ. అవి తోస్తూ ఉండాలండి. అది లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, ముందుకు స్పీడ్గా కదలకోకుండా ఉండేదానికి, ఫాస్ట్గా కదలకోకుండా. అలా ఒకసారి గమనించండి రథాన్ని మొత్తం ఆకులతో, పూలతో, పండ్లతో ఎలా అలంకరించారనేటువంటిది. ఇప్పుడు నేను సెల్ఫీ దిగుతున్నానండి. చూడండి అక్కడ సెల్ఫీ వీడియో చే చేస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి. భక్తాదులందరూ గోవిందా గోవిందా అంటూ పలుకుతూ ఉండారండి. అక్కడ స్వామివారి రథం మెల్లమెల్లగా ముందుకు కదులుతూ ఉందండి. చూడండి ఎలా కదులుతూ వెళ్తూ ఉందో. స్వామివారి దర్శనం అనేటువంటి చాలా భాగ్యం అండి. మన సబ్స్క్రైబర్లందరికీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని. చూడండి ఎంతమంది భక్తాదులు ఉన్నారు.
గోవిందా, కొంచెం బలంగా రావాలి. గోవిందా, కొంచెం బలంగా గోవిందా, కొద్దిగా బలంగా గోవిందా, గోవిందా, గోవిందా. ఆపాలి, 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 ఆపాలి. కలుగుతుంది బాబు.
గోవిందనామాల స్వర్ణాలతో రథం ముందుకు వెళ్తూ ఉందండి. అక్కడ జనాలంతా ముందుకు సాగుతూ ఉన్నారు. రథోత్సవం అనేది ముగింపుకు వచ్చిందండి.